వైజాగ్ సింహాచల క్షేత్రం దర్శనం తర్వాత బీచ్, ఆర్కే బీచ్ చూసిన తర్వాత నెక్స్ట్ ఎక్కడికి వచ్చామో తెలుసు? కైలాసగిరికి అయితే వచ్చేసామండి. ఇదేనండి ఈ ఆర్చి చూడండి, భలే ఉంది కదా. అది అలా తయారు చేసి పెట్టారండి, అంటే కట్టిందనమాట. న్యాచురల్గా ఉంది చూడడానికి కదా. అయితే వాతావరణానికి సంబంధించిందంటండి. అంతేకాదండి, ఇటు సైడు రైలు పట్టాలు కూడా కనిపిస్తున్నాయి చూడండి. అంటే చుట్టూ మనం ట్రైన్ ఎక్కి చుట్టూ తిరిగి చూడవచ్చు అనమాట. మరి ఇప్పుడు అవకాశం ఉందో లేదో, అసలు అయితే పట్టాలు అయితే ఉన్నాయండి. పార్కులో చెట్లు అన్నీ చాలా బాగున్నాయి కదా. అంతేకాదండి, గుర్రాలు కూడా ఉన్నాయండి. పిల్లలు గుర్రపు స్వారీ చేస్తున్నారు. ఇంకా ఈ కార్లు చూడండి, రిమోట్ కంట్రోల్ కార్లు అనమాట. పిల్లల్ని అందులో కూర్చోబెట్టి రిమోట్ కంట్రోల్ చేస్తూ వాళ్ళని నడిపిస్తూ వెళ్ళొచ్చు అనమాట. చాలా బాగుంది కదా ఈ చెట్లు అవి కూడా. ఇక్కడ వాటర్ ఫాల్స్ లాగా భలే పెట్టారండి వెరైటీగా. శంకు చుట్టూ ఇలా వాటర్ అయితే పడుతున్నాయండి. ఇవన్నీ లైన్గా ఉన్నాయండి. ఇక్కడ శివపార్వతుల ఎదురుగానే ఈ గంగ ఇలా పొంగుతూ ఉన్నట్టుగా భలే ఉన్నాయి కదా. ఇప్పుడు రెండున్నర అలా అవుతుందండి టైం అయితే. ఎండ మాత్రం ఈడ్చి కొడుతుందండి. అసలు వీడియో తీస్తుంటే ఏమీ కనిపించడం లేదండి. చూడండి స్వామివారు ఎంత ఎత్తులో కూర్చొని ఉన్నారో, శివపార్వతులు అలా కూర్చొని ఆకాశంలో. ఇది నిజంగా కైలాసాన్ని తలపిస్తూ ఉందండి నాకైతే. నేను ఇప్పుడే ఫస్ట్ టైం చూడడమా, చాలా సంతోషంగా ఉంది. మీరు నాలాగే ఫస్ట్ టైం అయితే కామెంట్ చేయండి. శని ఆదివారాలు హాలిడేస్ అవడంతో పిల్లల్ని తీసుకుని చాలామంది అయితే వచ్చారండి. ఇక్కడ ఆదిమవాసులు నించుని ఉన్నారు చూడండి, ఒకళ్ళ మీద ఒకళ్ళు ఎక్కి అలా ఉన్నారు. నిజంగా మనుషుల్లాగే ఉన్నారు కదా, కానీ కాదండి, బొమ్మలు మాత్రమే. ఇది మాత్రం రవిచంద్ ఆర్ట్ అమ్యూజ్మెంట్ పార్క్ అంటండి. లోపల అన్ని బొమ్మలు ఉంటాయేమో. నేనైతే లోపలికి వెళ్ళలేదు, బయట నుండి మాత్రమే ఇలా వీడియో అయితే తీశాను. పక్కనే ఇంకొక పక్క ఇటు పక్క జంతువులు అయితే రియల్ జంతువుల్లాగా ఉన్నాయండి. ఇక్కడ ఆల్చిప్ప అంటే ముత్యపు చిప్ప ఉంది. ఇంకొక గిరిజనుడి బొమ్మ, ఆయన కూడా నిజంగా మనిషిలాగే ఉన్నాడండి. ఆ కళ్ళు అయితే నిజంగా కళ్ళులాగే ఉన్నాయండి ఆ బొమ్మకి. ఆల్చిప్ప ముత్యపు చిప్ప అని చెప్పా కదా, అందులో కూర్చొని పిల్లలు అయితే ఫోటోలు దిగుతున్నారు. నేనైతే ఈ ఏనుగుతో అయితే ఇలా పిక్ తీసుకున్నానండి. కానీ హాలిడేస్కి పిల్లల్ని తీసుకుని ఫ్యామిలీతో ఇలా వెళితే పిల్లలైతే భలే ఎంజాయ్ చేస్తారండి. చాలా చాలా ఉన్నాయండి పిల్లలు ఎంజాయ్ చేయడానికైతే ఇక్కడ. అవన్నీ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ పిల్లలు నత్త మీద కూర్చొని ఎంజాయ్ చేస్తున్నారండి. ఇటు తిప్పి చూపించడానికి ఆటోలు కూడా ఉన్నాయండి. ఇక్కడ నుండి చూస్తే సముద్రం, బీచ్లన్నీ కనిపిస్తున్నాయి చూడండి. సముద్రం వంపు తిరిగి ధనుసులాగా ఉంది కదా, భలే ఉందండి. ఇక్కడ నుంచి చూడడానికైతే చాలా చాలా అందంగా ఉంది. ఇది ఊరండి. ఆ బిల్డింగ్లన్నీ ఎలా కనిపిస్తున్నాయో. ఇక్కడైతే తాబేలు బొమ్మ మీద కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నారు ఫ్రెండ్స్ చూడండి. బీచ్లోనే కాళ్ళ నొప్పులు వచ్చాయి. ఇక్కడికి వచ్చి ఇవన్నీ చుట్టూ తిరిగి చూసేసరికి ఇంకా కాళ్ళన్నీ నొప్పులండి. కానీ ఈ సముద్రాన్ని చూస్తే అన్నీ మర్చిపోతున్నామండి. ఇక్కడ ఉన్న రాగి చెట్టు, మర్రి చెట్టుకి ఓడలు చూడండి ఎలా వచ్చాయి. ఇటు నుండి మళ్ళీ ఆ పార్క్ దగ్గర నుంచి వెళ్ళిపోవచ్చు అనమాట మనం. ఆ దుర్గా ఆదిమవాసికి షేక్ హ్యాండ్ ఇస్తున్నాడు చూడండి. ఇక్కడ ఒక మనిషి బొమ్మ, హెల్త్ ఆరోగ్యం బాగలేనట్టుగా ఉన్నాడు అతను చూస్తుంటే. ఈ బొమ్మ కూడా నిజంగా మనిషిలాగే ఉంది కదా. ఇక్కడ ఒక మనిషి ఉన్నాడు. అన్నీ చూస్తూ ముందుకు వచ్చామా. ఫుల్ షాపింగ్ అండి ఇక్కడైతే. ఇంకా కూల్ డ్రింక్ షాపులు, పిల్లలకు కావాల్సిన బొమ్మలు అవన్నీ అయితే ఉన్నాయండి. చాలా చాలా వెరైటీస్ కూడా ఉన్నాయి. కాదు సెంట్లు, అత్తర్లు అవి కూడా బాటిల్స్ అయితే ఇక్కడ అమ్ముతున్నారండి. మనం వెళ్ళేటప్పుడు ఇటు లెఫ్ట్ సైడ్ వెళ్ళలేదన్నమాట. ఇప్పుడు లోపలికి వెళుతున్నాను చూడండి. పిల్లలు ఆడుకుంటూ ఎన్ని వెరైటీలుగా ఉన్నాయో ఇక్కడైతే.
అంటే ఉయ్యాలు ఉన్నాయి, ఇలా జారటం ఉన్నాయి. ఇవన్నీ అయితే నాకు పేర్లు కూడా రావడం లేదండి, రంకులు రావడం లాగా ఇంకా చాలా చాలా ఉన్నాయండి. పిల్లల్ని తీసుకొని వస్తే భలే ఎంజాయ్ చేస్తారనమాట. వాళ్ళు చాలా సరదాగా ఆడుకుంటారు. ఇక్కడైతే కప్ప మీద పిల్లలు కూర్చొని ఆడుకుంటున్నారు చూడండి. ఇవైతే పైకెక్కి డ్రు జారుతున్నారండి చిన్నపిల్లలు అయితే. ఇక్కడైతే అంతా సందడి సందడిగా ఉందండి. అసలు చాలా సౌండ్స్ చేస్తున్నారు పిల్లలైతే. అది వెరైటీగా ఉంది కదా. మొత్తం ఒకసారి చుట్టేసి చుట్టూ చూసేసి వచ్చేది. ఈ పిల్లలు అయితే లోపలికి వెళ్ళి జారుతున్నారు, మళ్ళీ రివర్స్లో వెళ్తున్నారు. ఇవేనండి సెంటు సీసాలు అన్నాను కదా, ఇవైతే గోల్డ్ కలర్లో భలే కనిపిస్తున్నాయి. లోపల మా దుర్గా అందరికీ కూల్ డ్రింక్స్ అయితే తెచ్చాడండి. అందరం కూల్ డ్రింక్స్ తాగుతున్నామండి. ఎండల్లో తిరిగి తిరిగి ఉన్నామా, బాగా దాహం అయితే వేసింది.
ఇక్కడే
నాలుగున్నర ఐదు అయితే అయిపోయిందండి. ఇంకా మేము రిషికొండ వెళ్ళాలండి. వెంటనే మళ్ళీ జర్నీ అయితే స్టార్ట్ చేసాము. కొండ మీద నుండి బస్ ఎక్కి కిందకి దిగాము. అక్కడ నుంచి ఆటో ఎక్కి రిషికొండ అన్నాము. కొండ మీదకి తీసుకెళ్తాను, ఇక్కడే దించాడండి.
గుడి దగ్గరికి కాదు, నడుస్తున్న మాటలు లేవు.
అదేమంటే ఆర్చి దాకానే మేము రిషికొండనే అంటాము అని చెప్పారండి. ఇక్కడ ఆటోలు లేవు, ఇంకేమీ పైకి ఎక్కడానికి లేక మళ్ళీ గుడి ఆలయం మూసే టైం అవుతుంది. జగనన్న ఇల్లు అంటండి. చూడండి ఇక్కడ నుంచి భలే కనిపిస్తుంది కదా.
జగన్ పరిపాలనలో
పరిపాలనలో కట్టించిన ఇల్లు అండి ఇది. చూడడానికి రాజమహల్ లాగా కనిపిస్తుందండి మనకి. అర కిలోమీటరే అన్నారా, ఎగువ కంటే కొండ ఎక్కటం అయితే చాలా కష్టంగా ఉంది. కొంచెం మళ్ళీ టైం అయిపోద్దని ఇంకా అలాగే నడిచామండి. ఏం చేస్తాం, దేవుడి మీద భారం వేసి గోవిందా గోవిందా అంటూ కొండ మీదకైతే వచ్చేసాము. ఎదురుగా నామాలు శంకుచక్రం కనిపించేసరికి మనకి ప్రాణం లేచి వస్తుందండి. ఇవి మెట్ల దారండి. ఆ మెట్లు ఎక్కి కూడా రావచ్చు, కాకపోతే మనం ఇలా రోడ్డు మించి నడుచుకుంటూ వచ్చాము. ఆ మెట్లు ఎక్కడం కన్నా ఇంక ఇటే బెటర్ అనుకున్నాం మేమైతే.
దగ్గరికి
వచ్చేసాము. ఇంకొంచెం అయితే పైకి వెళ్ళొచ్చు అనమాట. మనం వెళ్ళేసరికి ద్వారం మూసివేస్తారు, ముందుగా దర్శనం చేసుకోండి అన్నారు. మా దుర్గానేమో లడ్డూ కౌంటర్ క్లోజ్ అనేసరికి ముందు అక్కడికి వెళ్ళి లడ్డూలు అయితే కొనుక్కొని వచ్చాడండి. ఈ లోపల మేము మెట్లెక్కి పైకి ఈ దర్శనానికి అయితే వెళ్ళాము. అంతలోకి మా తమ్ముడు కూడా వచ్చేసాడు. అందరం అయితే దర్శనం చేసుకొని బయటకు వచ్చాము. ఆహా, స్వామివారి దర్శనం అయితే ఎంత బాగా అయిందండి. తిరుపతిలో లాగే ఉన్నారు వెంకటేశ్వర స్వామివారు. ఇది వెనక వైపు అండి, గుడి వెనక వైపు. ఇక్కడ కూడా టైం అయిపోతుందమ్మా, ఫోటోలు దిగకూడదు వెళ్ళండి అంటున్నారు.
అంటే స్వామివారికి
స్వామివారికి ఏదో ఆరగింపు సేవ చేస్తారట. ఆరు ఆరు గంటలకి ప్రసాదం పెట్టారు. అది తీసుకొని తినేసి మళ్ళీ ఆటో ఎక్కి మేము బీచ్ దగ్గరికి అయితే వచ్చామండి. ఫుల్ జనం బీచ్లో. ఇక్కడ నుండి సింహాచలంలో ఉన్న మా రూమ్ దగ్గరికి వెళ్ళి మా లగేజ్ అంతా ప్యాక్ చేసుకుని నైట్ బస్ ఎక్కేసి మేము జగ్గయ్యపేట అయితే వచ్చేసామండి. ఎలా ఉందండి మా యాత్ర అంతా ఒక్కరోజు యాత్ర? వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.